గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జై గురు దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన భవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా చూసుకుంటే 5 నెలల ఫలితాలు గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా వచ్చే 5 నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా ఈ యొక్క వివిధ రాశుల్లో అంతా కూడా స్థిరమై ఉండడం, కొన్ని గ్రహాలన్నీ కూడా మారుతూ ఉండడం, గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా 5 నెలల ఫలితాల వరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది చూసుకుంటే గనక మీనరాశిలో అంతా కూడా శనీశ్వర సంచారం మరియు మిథున రాశులు అంతా కూడా శుక్రుడు బృహస్పతి సంచారం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా బుధుడు సూర్య భగవానుడు సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో మరియు సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసి కేతుతో పాటు కలిగితో ఉండడం, కుంభరాశులంతా కూడా రాహు సంచారం చేయడం, చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు అంతా కూడా సంచారం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేసిన తర్వాత మరియు ఇక్కడ చంద్రుడు అంతా కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి మారుతూ ఉండడం. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా ప్రతి నెల మనకి 15, 16 తారీఖు కానీ 17 తారీఖు లోపల కానీ, ప్రధానంగా చూసుకుంటే 17 తారీఖు లోపు ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది. 16, 17 తారీఖు లోపల అంతా కూడా రాశి మారడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే విశేషమైన ఫలితం ఏంటంటే 5 నెలల ఫలితాల్లో విశేషంగా బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18వ తారీఖు రోజున, విశేషంగా అక్టోబర్ 18వ తారీఖు రోజున బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం, ఉచ్చ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, ప్రబలంగా బలంగా ఉండడం, అఖండమైన శుభప్రదంగా ఉండడం, ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మారడం వల్ల వస్తుంది. మరియు ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖు రోజున, విశేషంగా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున భాద్రపద మాసం మనకి ఈ యొక్క పౌర్ణమి వేళలో భాద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున విశేషంగా ఈ యొక్క సాయంకాలం వేళల్లో అంతా కూడా రాత్రి వేళల్లో 9:56 నుంచి మనకంతా కూడా శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవించడం. ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క 5 నెలల నుంచి 6 నెలల దాకా ఫలితాలంతా కూడా చెబుతూ ఉండడం. ప్రధానంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అధికంగా లాభాలు గణించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. గ్రహస్థితి అంతా కూడా ప్రధానంగా ప్రతి నెలకి అంతా కూడా 30 రోజులకు ఒకసారి సూర్య భగవానుడు మారుతూ ఉంటాడు. ప్రధానంగా ప్రతి 45 రోజులకంతా కూడా అంగారకుడు మారుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రతి రాశి నుంచి గోచారిత్య సంచారం మేరకి గోచార ఫలితాలు మాత్రమే 5 నెలల ఫలితాలంతా కూడా చెప్తున్నాం, క్లుప్తంగా అంతా కూడా చెప్తున్నాం. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో విశేషంగా అంతా కూడా చెప్పుకోవడం. ప్రధానంగా చూసుకుంటే అందరు కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాగణపతి ఆరాధన, గణపతి నవరాత్రులంతా కూడా ఈ 5 నెలల ఫలితాల్లో అంతా కూడా గణపతి నవరాత్రులంతా కూడా ఆగస్టు 27వ తారీఖు నుంచి అంతా కూడా ప్రారంభమవుతున్నాయి. కావున మీరంతా కూడా ఆగస్టు 27వ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించడం, చెరువు గడలతోటి గణపతి మూలమంత్రంతో యజ్ఞాధికృతులు పాల్గొనడం వల్ల ఉండ్రాళ్ళు, ఉడుములు, మోదకాలతోటి మహాగణపతికి అంతా కూడా నివేదన చేయడం, ఓం గం గణపతయే నమః నామాంతో ప్రతినిత్యం కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మరియు ఈ యొక్క ఆగస్టు 16వ తారీఖు రోజున మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణ జయంతి అంతా కూడా వస్తుంది, శ్రీకృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది, ప్రధాన కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది, కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. ఈసారి అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, మోక్ష జ్ఞానం లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల, తులసితోటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సహస్రనామాలతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి 5 నెలల ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి. ఈ గ్రహణ గమనంలో అంతా కూడా ప్రధానంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణంలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
వృశ్చిక రాశి జాతకులకంతా కూడా గోచారీత్యా 5 నెలల ఫలితాలంతా కూడా వృశ్చిక రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా స్థిరంగా ఉన్నాయి. ఒక బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18 తర్వాత రాశి మారుతున్నారు, కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం. ఇక్కడ అంతా కూడా చూసుకుంటే సెప్టెంబర్ 7వ తారీఖు రోజున రాహు గ్రహస్థ చంద్రగ్రహణం సంభవించడం మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండ పుణ్యప్రాప్తి వచ్చే విధంగా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. 6 నెలల వరకు మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది. గ్రహణ సమయంలో మీరంతా కూడా ఈ యొక్క గ్రహణం అయిపోయిన తర్వాత మీరంతా కూడా ప్రధానంగా నల్లనుములు దానం చేసుకోవడం, శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం, చంద్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క బియ్యాన్ని దానం చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఈ గ్రహాలు ప్రధానమైన గ్రహాలు ఎక్కడైతే ఐశ్వర్య ప్రధానమైన గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలంతా కూడా శాంతి కలిగి మీకంతా కూడా ధనాదాయం వేయడానికి ఆస్కారం ఉంటుంది. గోచారిచ్చే గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నప్పటికీ కూడా ఈ గ్రహ దోషం మీ జాతకరీత్యా ఉంటే కనుక దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే ఈ పరిష్కారం చెప్తున్నాం. నవగ్రహాలకి ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది, రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వరలక్ష్మీదేవి నవరాత్రుల్లో అంతా ప్రధానంగా చూసుకుంటే వరలక్ష్మీదేవి ప్రీతికరంగా మీరంతా కూడా తామరపులతోటంతా కూడా అర్చన విధానం చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం, సువాసని దేవి అర్చన విధానం ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది, రాజయోగ కారణమవుతుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః నామంతో జపాన్ని ఆచరించుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల అఖండ దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, అఖండమైన సౌభాగ్యం లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా గరికతోటి మహాగణపతి ఆరాధన చేసుకోవడం, తామరపూలతో అర్చన చేసుకోవడం, మల్లెపూలతో అర్చన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క మారేడు దళాలతోటి మహాగణపతికి అంతా కూడా సహస్రనామార్చన చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కావున విశేషమైన పుణ్య ఫలితాల కోసం మీరంతా కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోండి. మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా శ్రీ సూక్త పారాయణము, ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీరంతా కూడా అంగారకుడికి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉన్నాయి. అభివృద్ధి కోసం ప్రయత్నం చేసుకుంటారు. ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రథమార్థంలో అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శ్రేష్టమైన ఫలితాలు అక్టోబర్ 18 తర్వాత మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. మీకంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో అంగారకుడు ప్రధానంగా కర్కాటక రాశిలో అంతా కూడా ఇక్కడ బృహస్పతి అంతా కూడా సంచారం చేయడం, ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగానికి కారణమవుతుంది. అంగారకుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కన్యారాశిలో ప్రవేశం చేశారు. మరియు తులారాశిలో 45 రోజుల తర్వాత ప్రవేశం చేయడం, మళ్ళీ రాశిలో ప్రవేశం చేస్తారు. తర్వాత ధనుసు రాశి మకర రాశికి ప్రవేశం చేయడం. ఎప్పుడైతే మకర రాశికి అంగారకుడు ప్రవేశం చేస్తారో అక్కడంతా కూడా రాజయోగ కారణంగా మారుతుంది. మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి రాశ్యాధిపతి ఎక్కడైతే ఉచ్చస్థానంలో సంచారం చేయడం, మిత్రగ్రహం ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శనీశ్వరుడు కూడా మీకు యోగకరంగా ఉండడం, మీనరాశిలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వేస్తూ ఉండడం, రాహుగ్రహం అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం వల్ల మీకు అంతా కూడా విపరీత రాజయోగము అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారకుడుగా ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జన్మజాతకంలో ఈ గ్రహాలు ఏ రకంగా ఉన్నాయి, పాపగ్రహంతో కలత్రమే ఉన్నాయా, దుస్థానంలో ఉన్నాయా, లేకపోతే పాపచరమైన స్థానంలో ఉన్నాయా అనేది చూసుకుంటూ ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే ఈ దోషాలకి పరిహారం చేసుకోవడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, ఖడ్గమాల స్తోత్రం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ పరమాత్మకు ప్రీతికరంగా తులసిమాల సమర్పించడం వల్ల రాజు యొక్క కారణమవుతుంది. దేవి నవరాత్రుల్లో ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేసుకోండి. ఖడ్గమాల స్తోత్రము, లలితాదేవి సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని చేసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యము, అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడతారు. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా 30 తారీఖు రోజున, జూలై 30 తారీఖు రోజున అంతా కూడా కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. కల్కి జయంతి అంటే కల్కి అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే 10వ అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో అంతా కూడా ఈ 21 అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే 10వ అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ 21 అవతారం అని చెప్పడం జరుగుతుంది. ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు. ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వటవృక్షం అనేది ఉంటుందన్నమాట. వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేషశాయి రూపంలో అంతా కూడా చిన్న బాలుడి రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసముద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివరిలో అంతా కూడా పడుకుని ఉంటాడు. చిన్న బాలుడి రూపంలో, శ్రీకృష్ణుడి రూపంలో అంతా కూడా బాలుడంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు. ఆ బాలుడంతా కూడా ఈ యొక్క సృష్టి కార్యాన్ని అంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం. సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగద్రక్షకుడైన జనార్దుడి యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు. ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతమంతా కూడా అనుభవించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడని చెప్పేసి చెప్పడం. ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రయుక్తంగా దివ్యమైన అశ్వరూఢుడైన ఉంటాడు, ప్రధానంగా ఖడ్గారూఢుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కల్కి అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి, ధర్మ పరిపాలన చేయడానికి, ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తుతూ ఉంటారో అదే కల్కి అవతారం. కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంలోనే ఉంది. ఇంకా చూసుకుంటే 5100 సంవత్సరాలు మాత్రమే జరిగింది. కలియుగం అంతా కూడా చూసుకుంటే 4,32,000 చిల్లర సంవత్సరాలు అయితే ఇంకా మిగిలి ఉందన్నమాట. ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు, కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు. కానప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది, మానవాళి మీద ఉంటుంది. కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు, ప్రధానంగా 16, 20 సంవత్సరాలు అంతా కూడా ఆయుర్దాయం తగ్గిపోతుంది. మానవాళి యొక్క ఆయుర్దాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే 21 సంవత్సరాలు కానీ లేదు 16 సంవత్సరాలు కానీ 18 సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా కూడా. వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది. ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది. ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు, అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని చెప్పడం. ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో, అధర్మం అంతా కూడా తాండవం చేస్తూ ఉంటుందో, ధర్మ పరిపాలన కోసం, ధర్మస్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం. అశ్విని నక్షత్రయుక్తంగా మేషరాశిలో సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా ద్వాదశాదిత్యులంతా కూడా ప్రచండ తేజంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు, రాశులు, గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం, నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట. ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండంతా కూడా ఒకటే సమయంలో మనకి 5 సూర్య భగవానుడు కనపడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్నిగోళంగా మారుతుందట. అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కల్కి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి, సృష్టి అంతా కూడా సంరక్షించడానికి, అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి, ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరి అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రంలో అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం, సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభమవుతుంది. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, మళ్ళీ కలియుగం. ఈ యొక్క సృష్టి క్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్ధరించడానికి అంతా కూడా రావడం జరుగుతుంది. శ్వేత అశ్వారూఢుడై అని ఉంటాడు. ప్రధానంగా శ్వేత అశ్వాన్ని అంతా కూడా దివ్య అశ్వారూఢుడై అని ఉంటాడు. ప్రధానంగా ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామం ప్రతినిత్యం కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి. కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది. కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి లేకుండా ఉండడానికి ఈ నామజపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ నామాన్ని చేసుకోవడం, శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతినంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా నేనంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం మేరకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతూ ఉంటారో ఈ యొక్క భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణోత్తముడంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేమంతా కూడా ఆచరిద్దాం. అఖండ పుణ్యప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం. శ్రీమాత్రే నమః.